నా పేరు వెంకటేష్, నేను ఒక సన్నకారు రైతుని. మాకు ఈ సమయంలో పంట పెట్టుబడి కోసము పొలానికి కానీ పసుపుకు కానీ ఈ పంట పెట్టుబడి కోసము రైతు బంధు వాడడం అనేది ఒక మంచి విషయం. ఎందుకంటే ఈ సమయంలో ఎలాంటి అప్పులు లేకుండా ఈ పెట్టుబడి కోసం మా బంగారం కానీ వేరే ఏది కుదవెట్టకుండా రైతు బంధు రావడం అనేది మాకు చాలా సంతోషకరం. ఎట్లాంటి అప్పులు లేకుండా ఈ పంట వేసుకోవడానికి యూజ్ అవుతుంది కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
రేగుంట గ్రామం, మెట్‌పల్లి మండలం, Jagtial జిల్లా. నిన్న నాకు rythu bharosa రావడం జరిగింది. ఈ సమయంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే విత్తనాలు వేసే టైం ఈ సమయంలో డబ్బులు ఉండవు. అందువల్ల rythu bharosa రావడం వల్ల విత్తనాలకు కానీ ఎరువులకు కానీ చాలా మంచిగా ఉపయోగపడ్డాయి. ఈ ప్రభుత్వానికి చాలా రుణపడి ఉంటాం రైతులందరం. ఎందుకంటే ఈ టైంలో రావడం, రైతులకు అండగా ఉండడం చాలా మంచి సమయం.